నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉల్లి రైతులతో ముఖాముఖితో ఉల్లి రైతులు బాధలు వినేటటువంటి సందర్భంలో వారు చెప్తున్నటువంటి బాధలను వినడం, వారికి గిట్టుబాటు ధర లేక వాళ్ళు ఆవేదన చెందటం, అట్లాంటివన్నీ కూడా చూసి ఇప్పుడు కూటమి సర్కారు పైన ఆయన విమర్శలు అయితే గుప్పించారు. ఉల్లి నాలుగు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు క్వింటాలు అమ్ముడుపోతే అది ఇప్పుడేమో గ్రేడు బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అమ్ముడుపోతుంది. గ్రేడు బాగాలేకపోతే యావరేజ్ మూడు వందల రూపాయల నుంచి మొదలవుతుంది. అంటే మొత్తంగా యావరేజ్ నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు అమ్ముడుపోయేటటువంటి పరిస్థితి. మరి రైతుకు గిట్టుబాటు ధర రావడం లేదు, ఇంకెలా వస్తుంది రైతుకు గిట్టుబాటు ధర? ఇట్లాగైతే రైతులు ఏ విధంగా పంటలు పండించుకోగలుగుతారు, వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనేటటువంటి విధంగా ఆయన కూడా ఆవేదన చెందుతూ ప్రభుత్వం పైన విమర్శలు గుప్పించారు. అయితే వీటినే హెరిటేజ్లో ఎంత రేటుకు అమ్ముతారని రైతులను అడిగితే ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు కేజీ అని అంటే, మరి హెరిటేజ్లో కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతుంటారు కదా, అట్లాగే రైతుకి ఇచ్చేది ఎంత? ఆరు రూపాయలు. ఆరు రూపాయలతో వారికి గిట్టుబాటు ధర ఎలా ఉంటుంది? మరి ఇదే రైతుకు కనీసంలో కనీసం ఏమన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కేజీకి ఇస్తే వారు బ్రతుకుతారు, గిట్టుబాటు ధర ఉంటుంది, సంతోషంతో ఉంటారు. మీరు ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, అప్పుడు కొంచెం లాభాలు తగ్గించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పే అంటూ దగ్గరుండి బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తున్నారు మీరే అంటూ చంద్రబాబు గారిని విమర్శించారు. అట్లాగే ఆర్బీలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పియూసీలకు అలాగే సొసైటీలకు ఎందుకు కోటా ఇవ్వటం లేదు, వాటి గ్రామాలకు ఎందుకు సప్లై చేయలేకపోతున్నారు, దీనికి కారణం ఎవరు? మీరే కదా. మీరే దగ్గరుండి బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తున్నారు, దీనిలో మీకు కూడా కమిషన్ ముడుతుంది కదా, ఇదే జరుగుతూ ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కారు పైన మండిపడ్డారు. రైతులు వెతలు, రైతులు బాధలు తీర్చేందుకు తీరేంత వరకు కూడా మేము రైతుల పక్షాన పోరాడుతామంటూ రైతుల ముఖాముఖి సందర్భంలో ఆయన ప్రస్తావించారు. అట్లాగే రైతులు వ్యవసాయం ఇప్పుడు వేశారు ప్యాడీ, దానికి సరైనటువంటి యూరియా కూడా సప్లై చేయలేకపోతున్నారు. మా హయాంలో అయితే యూరియాను సప్లై చే రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా సప్లై చేసి ఉండేటటువంటి వాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఆ దుస్థితి లేదు, రైతులు ఏమైపోతారు అనేటటువంటి విధంగా ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపైన మీరు కామెంట్ చేయండి. నమస్తే.